లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత్తి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు. G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
కేటగిరీ దిగినాయి కదన్నా.
మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర, కుమ్మెట చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
అన్న నాకు కొంచెం సైడ్ నడవను నన్ను. ఏయ్ ఉరుకురా, కాళ్ళు లేవు.
రెండు రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
అంటే బాక్స్
ఆహా! కేక! ఆహా! మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. C M R bulls Gudibandi Madhavareddy and sons Gudibanda Srinivasa Reddy గారు కొల్లిపర, కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
నీకు ఆడ
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి, గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాస్ రెడ్డి గారు కొల్లిపర వారి జత పోటీలో ఉన్నాయా? నా ఎనికి రావాలి మీరు. ఆహా!
రెండు ఒకటేసారి మందం లేపా, ఒకటే పొజిషన్ తగులుతున్నాయి. పందెంతో పని లే, ముందు ఎద్దులు తగలడం, ఈ రెండు తగులుతున్నాయి.
ఐదో రెండు పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
పదహైదు సెకండ్లు
G M R bulls Gudibanda Madhavareddy and sons Kollipara, Gudibanda Srinivasa Reddy గారు కొల్లిపర, కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఏమో పోతున్నాయి. నడుపు చేయాలా? పదహైదు సెకండ్లు ఆడబోన్నాం.
ఆరు రెండు పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అయ్యా మీరు ఆగండి, ఎద్దులకు ఎందుకు పరిగెత్తున్నారు?
దచ్చిరి వైట్ సొక్క, వైట్ సొక్క అన్న.
పదహైదు సెకండ్లు ఎన్నుకున్నాయి ఎన్నుకున్నాయి
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు Gollapalli, G M R bulls Gudibanda Madhavareddy and sons Gudibanda Srinivasa Reddy గారు కొల్లిపర వారి జత పోటీలో ఉన్నాయి. కేక
ప్రకాశం జిల్లా జరిగేది పోటీలు, ప్రకాశం జిల్లా.
ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్ట్ రైట్ కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు.
కడప జిల్లా అన్న, పంతొమ్మిది ముప్పై సెకండ్లు. కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? ఆహా! తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. G M R bulls Gudibanda Madhavareddy and sons Gudibanda Srinivasa Reddy గారు కొల్లిపర.
కుమ్మెట చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
కొడితే జంప్ అవుతుంది. అది కాదు, కొడితే జంప్ అవుతుంది. కొట్టకుండా మెత్త మెత్తగా వస్తుంది.
ఆహా!
ఓ ఒకరు ఒకరు
ఏముందాడా ఎదురుగా?
ఓ పక్కరారియా స్వామి.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఏయ్! కేక! ఆహాహాహాహా! కాన్సార్ ఎరుపెక్కాలి. మండే ఎండలోనైనా చల్ల చల్ల కాగే నిప్పుల పైనైనా కలసపాడు ఎరుపెక్కాల. రాగి రొట్టె కర్ర కర్రమనాలా. రాగి రొట్టె మజాక.
కొట్టకుండా ఆపుతాను కదా.
నువ్వు ఏం చేసి తిరుగుతున్నాడా?
ఆడ మీద వస్తున్నాయి.
ఏ ఆడలు చూడాలనుకుంటా నిన్ను?
కొట్ట
ఇప్పుడు దింపిండి సంవత్సరంలో వరకు
కొట్ట ఇంకా కొట్టదు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
నో ఏ స్వామి అంతా అడ్డం.
ఇప్పుడు వస్తాడు ఇప్పుడు వస్తాడు ఎవరు?
ఆ!
ఆడే
లేదంటే వీడియో వాటి
కొట్టకుండా ఆపుతాను కదా.
నువ్వు ఏం చేసి తిరుగుతున్నాడా? ఏ ఆడలు చూడాలనుకుంటా నిన్ను?
ఇప్పుడు దింపిండి సంవత్సరంలో వరకు
కొట్ట కొట్ట ఇంకా కొట్టదు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
నో ఏ స్వామి అంతా అడ్డం.
ఇప్పుడు వస్తాడు ఇప్పుడు వస్తాడు ఎవరు?
జరుగుతుంటది. ఇది ఆరు బళ్ళు అయిపోతాను కట్టేది. పనులు కట్టలే బండ పోతే బండ కట్టుకుంటారు. మళ్ళీ
ఆ!
కట్టలే.
ఇంకా కొట్టుకో.
ఆహా! కేక! ఆహాహా! సమయం ఐదు నిమిషాలు.
స్వామి.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
ఏ ఉండే ఉండే అట పక్కన వీడియో తీసాను.
సమయం నాలుగు నిమిషాలు.
ఓ.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. సమయం మూడు నిమిషాలు. ఆహా! ఏయ్! కేక! పులివెందుల పూలంగళ్ళ కన్నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాడ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా బెలగ పొలాల్లో పడుకున్నా వదలా, తరుముకుంటూ పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే నలభై వేల రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అయిపోయింది. పిన్నోరు చెప్తే లేదు. రెండు నిమిషాల సమయం. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్క అంగుళం లాగితే మొదటి బహుమతి. సమయము ఒక్క నిమిషం ఉన్నది. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా అరుపుతాడు.
భారత్ భారత్.
పోతానేది ఎక్క సముడు. పది సెకండ్లు. ఐదు పదహారు రౌండ్ పూర్తి చేసుకున్నాయి. సమయము పూర్తయినది.